రూపాయి సంపాదించడానికి అష్ట కష్టాలు పడుతూ ఉంటే ఆడెవడో సింపుల్గా పెంగ్విన్ సెక్యూరిటీస్ అనే కంపెనీ పెట్టి ఇద్దరు వ్యక్తులు, బాలాజీ, స్వాతి అనే ఇద్దరు వ్యక్తులు ఒక కంపెనీ పెట్టి నూట యాభై కోట్లు లేపేశారు పదిహేను వందల మంది దగ్గర. ఎక్కడో కూడా కాదు, మన Hyderabad చింతల్లోనే. నిజంగా ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తుల పరిస్థితి చూస్తూ ఉంటే నవ్వాలో ఏడాలో జాలిపడాలో కూడా అర్థం కావట్లేదు. ఒక రకంగా బెట్టింగ్ యాప్లే బెటర్, ఎందుకంటే మనమే ఆడుకుంటాం, పోయినా వచ్చినా మన సావు మనమే చస్తాం. కానీ ఈ చైన్ బిజినెస్లు కానీ లేకపోతే ట్రేడింగ్ బిజినెస్లు కానీ ఏమవుతుందంటే మనతో పాటు మన రిలేటివ్స్ని, మన ఫ్రెండ్స్ని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఇంకో డబ్బులు వచ్చేస్తున్నాయి, నేను లక్ష రూపాయలు పెట్టాను, రెండు లక్షలు వచ్చేసినాయి నాకు ఓ మూడు నెలల్లో నాలుగు నెలల్లోనే, మీరు కూడా రండి అని చెప్పి వాళ్ళని కూడా దింపుతాం, వాళ్ళు కూడా సర్వనాశనం అయిపోతారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉన్నటువంటి వీక్నెస్, ఏదో లక్ష పెడితే ఇంకో లక్ష వస్తుంది కదా, ఉత్పన్ననే వస్తుంది కదా, సో పెట్టి చూద్దాం, ఓ లక్ష పెడదాం, వచ్చిందంటే దాన్ని రెండు లక్షలు పెడదాం, ఓ రెండు లక్షలు వచ్చింది అంటే ఐదు లక్షలు పెడదాం, ఐదు లక్షలు వచ్చినాయి అంటే పది లక్షలు పెడదాం, ఇలా పెంచుకుంటూ వెళ్తారు. చివరికి భారీగా పెరుగుతుల్లోకి నెత్తి మీద తుండుగుడ్డ కప్పి వెళ్ళిపోతారు. ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు బాధితులు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి మీరు.
లక్షకి నెలకి పది పది వేలు ఎట్లా అట్లా ఇరవై నెలలు ఇస్తామని చెప్పి పెట్టించుకురన్న. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకటి పెట్టిండు, దాని త్రూ నేను ఒక మళ్ళీ పది మందిని పెట్టించినాము. నేను రీసెంట్గా మళ్ళీ మొన్న అట్లా అట్లా ఒక వన్ టైం వచ్చినాయి, ట్వంటీ మంత్స్ వచ్చింది చిన్న అమౌంట్ అని చెప్పి నేను మళ్ళా ఇంకా మా ఫ్రెండ్స్ని మా ఫ్యామిలీ మెంబర్స్ని కొంతమందిని పెట్టి పెట్టిపించిన. నేను ఆల్మోస్ట్ ఇప్పుడు నేను మొన్న ల్యాండ్ అమ్మి నలభై ఐదు లక్షలు పెట్ పెట్టినా అన్న. ల్యా ల్యాండ్ అమ్మి నలభై ఐదు లక్షలు పెట్టినా, ఫోర్ మంత్స్ ఇచ్చింది అంతే.
విన్నారు కదా. యాక్చువల్గా ఆయన ఫస్ట్ టైం పెట్టాడు, లక్ష రూపాయలు ఎంతో పెడితే ప్రతి నెల పదివేలు చొప్పున ఇరవై నెలలు ఇస్తారు. లక్ష రూపాయలు పెట్టినందుకు రెండు లక్షలు ఆయనకు వస్తున్నాయి. సో అలా పెట్టిన తర్వాత ఆయనకి డబ్బులు వచ్చినాయి, వస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా ఎక్కువ అమౌంట్ పెట్టాడు. అక్కడతో ఆగాడా, పొలం అమ్మేసి మరి నలభై మూడు లక్షలు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టాడంట. వాళ్ళు ఏదో చిన్న చిట్టు కాగితం ఒక బాండ్ పేపర్ ఇచ్చారంటే చిట్టు కాగితం ఎవడు సమాధానం చెప్తాడు? ఈ రోజుల్లో తెలిసిన వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వస్తాయో రావో తెలియట్లేదు. ఎవరి దగ్గరికో వెళ్ళి ట్రేడింగ్ చేసేస్తానో, అందులో మీకు వడ్డీలు వడ్డీలు వచ్చేస్తాయి కాబట్టి ఆ డబ్బులు నీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాను. అసలు అప్పుడు ఆ కంపెనీకి ఒక ప్రాపర్ గైడ్ లైన్ ఉందా? ప్రభుత్వం ఆమోదించిన కంపెనీ అయినా? వాళ్ళ ఎలిజిబిలిటీస్ ఏంటి? మనం వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళ ఎలిజిబిలిటీస్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అవేమీ తెలుసుకోకుండా నలభై మూడు లక్షలు వాళ్ళ చేతిలో ఎలా పెట్టారు నాకు అర్థం కావట్లేదు. అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే, మళ్ళీ భారీ భారీ రిచ్ రిచ్ పీపుల్స్ ఏం కదా, రిచ్ పీపుల్స్ ఎలాగ రారనుకోండి వీటిలోకి. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉన్నటువంటి వీక్ పాయింటే ఇది. ఎవడో లక్ష రూపాయలు పెడితే రెండు లక్షలు అవుతాయి ఇరవై నెలల్లోనో పదిహేను నెలల్లోనో. అదేదో జులై సినిమాలో ఉంటది కదా, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి పదివేలే ఉండే గంటలో రెండు లక్షలు చేస్తాను అంటాడు కదా, అలా ఉంది వ్యాపారం. వీళ్ళేమో కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకుంటారు ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు.
ఆ పొలమో లేకపోతే ఇదో అదో కొనుక్కుంటారు. ఆ కొనుక్కున్నది కూడా అమ్మేసి ఇందుకు తెచ్చిపెట్టిన మహానుభావుడు. ఈడు పెట్టడం కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ రిలేటివ్స్ వీళ్ళందరినీ తీసుకొచ్చి కోటి యాభై లక్షల వరకు అందులో పెట్టించాడంట. ఇప్పుడు అందరికీ నెత్తి మీద టోపీ పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ డబ్బులు పోయినాయి. వీడు పెట్టించడం వల్ల వాళ్ళకి వీడు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇంత పెంట అవసరమా? లక్ష రూపాయలు పెడితే ఇంకో లక్ష రూపాయలు వచ్చేస్తున్నాయి, ఊరికనే వచ్చేస్తున్నాయి, ఉత్పన్నాలు వచ్చేస్తున్నాయి, అయిపోయి ఇంకా మనం కోటీశ్వర్లు అయిపోదాం, కాలు మీద కాలు వేసుకుని కూర్చుని పోదాం. ఎప్పుడు మనం కష్టపడ్డ రూపాయి మనది, మనం కష్టపడ్డదే, దాన్ని కూడా తప్పుదారిలో ఉపయోగించుకుని డబ్బులు సంపాదించుకుందాం అంటే ఇటువంటి సిచ్యువేషన్లే ఏర్పడతాయి. వీళ్ళు కష్టపడే డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఆ పొలం ఏదో కొనుక్కున్నాను అంటున్నాడు, కష్టపడే చేసుకుంటూ ఉంటాడు. ఆ కష్టపడ్డ డబ్బులన్నిటిని రాంగ్ వేలో కనుక పెట్టి దాన్ని డబల్ చేద్దాం అనుకుంటే కనుక నెత్తి మీద తడిగుడ్డ మిగులుతుంది. ఎప్పుడైనా ఎవరైనా ఇటువంటి ట్రేడింగ్ కానీ లేకపోతే చైన్ బిజినెస్ కానీ ఇవన్నీ ఫ్రాడ్ అండి, అసలు రూపాయి రాదు. బెట్టింగ్ యాప్ల కన్నా డేంజర్ ఇవి. ఎందుకంటే వీటిల్లో ఎలా ఉంటుందంటే మన రిలేటివ్స్ అందరినీ దించుతాం, వాళ్ళ టార్గెట్ అది. మీరు జాయిన్ అవుతారు, మీరు జాయిన్ అయిన తర్వాత ఇంకో పది మందిని జాయిన్ చేయమంటారు, వాళ్ళు ఇంకో పది మందిని జాయిన్ చేయమంటారు. చైన్ బిజినెస్లు అవి దాంట్లో అలాగే అమౌంట్ వెళ్తూ ఉంటుంది. ఒకనొక స్టేజ్ వత్తుల్లో చేతులు ఎత్తేస్తారు, ఆ డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఈ ట్రేడింగ్ బిజినెస్ కూడా అంతే. ఇప్పుడు దాకా ఈ ఇన్సిడెంట్లో కేవలం పదమూడు మంది వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో. ఆ బాలాజీ స్వాతి మీద ఈ విధంగా మా డబ్బులు కాజేశారు, సో కంపెనీ ఒక షెల్ కంపెనీ పెట్టేసి ఎత్తిపోయారు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పదమూడు మంది కంప్లైంట్ ఇస్తేనే ఆరు కోట్ల వరకు డబ్బులు ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా కామెడీ అయిన విషయం ఏంటంటే ఆ స్వాతి అనే అమ్మాయి దొరికింది. ఈ కంపెనీలో వన్ ఆఫ్ the partner గా ఉన్నటువంటి స్వాతి అనే అమ్మాయి దొరికింది. ఆవిడ వెళ్ళి ఈ కస్టమర్లు అందరూ క్వశ్చన్ చేస్తా ఉంటే మీరు మళ్ళీ డబ్బులు పెట్టండి, మీ డబ్బులు నేను ట్రేడింగ్ చేసి వెనక్కి ఇచ్చేస్తానని చెప్తుందంట.
మళ్ళా పైసలు ఇయ్యిర్రి, నేను ట్రేడింగ్ చేస్తా అని చెప్పి అంటుంది ఈమె దొరసాని.
డబ్బులన్నీ పట్టుకుని ఆడు వెళ్ళిపోయి నాకు సంబంధం లేదని చెప్తూ మీరు మళ్ళీ పెట్టండి, నేను ట్రేడింగ్ చేస్తాను బట్టి మళ్ళీ మీ డబ్బులన్నీ వెనక్కి ఇచ్చేస్తానని చెప్తుంది. అంటే వాళ్ళని ఎంత గొర్రెలుగా ట్రీట్ చేస్తున్నారో చూడండి ఒకసారి. దయచేసి ఎవరన్నా మీ దగ్గరికి చైన్ బిజినెస్లు కానీ ట్రేడింగ్ కానీ లేకపోతే షేర్ మార్కెట్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వస్తే కనుక దయచేసి దిగొద్దు. మీరు పోగు చేసుకున్న రూపాయి రూపాయి రూపాయిని ఇలా పాడు చేసుకోవద్దు. తర్వాత ఏడొద్దు, గగ్గోలు పెట్టొద్దు.